హాయ్ అండి. మా ఊర్లో జాతర జరుగుతుంది కదండి. అయితే అమ్మవారు మా పక్కకి ఊరేగింపుగా వచ్చారండి. ఊరేగింపుగా వచ్చినప్పుడు పాన్పులు వేయించుకునే వాళ్ళు వేయించుకున్నారు. మా బావగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే పాన్పు వేయించుకున్నారండి. ఫస్ట్ వాళ్ళ వీధికి వచ్చారు. వచ్చినప్పుడు ఇలా అందరూ మేళతాళాలతోటి అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని, ఇంకా వినుకొండ అంకమ్మని, పోతురాజుని ఇలా అయితే తీసుకొచ్చారండి. ఇలా తీసుకొచ్చినప్పుడు ఇలా నీళ్లు వారపోసి ఫస్ట్ వాళ్ళని లోపలికి ఆహ్వానించాలండి. మా తోటికోడలు మా బావగారు అయితే ఇట్లా నీళ్లు వారపోసి వాళ్ళని లోపలికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇలా ఒక చెక్క మంచం మీద దివాన్ వేశారు. దివాన్ మీద ఒక కొత్త బెడ్షీట్ వేసి బియ్యం పోసి పసుపు కుంకుమ అన్నీ వేసి అయితే అమ్మవారిని అక్కడ దాని మీద అక్షింతలు అవన్నీ వేసి అయితే దించారండి. దించిన తర్వాత అదే పంబల ఆయన అంటాం మేము ఆయన్ని, మరి మీరైతే ఏమంటారో నాకు తెలీదు. తనైతే మన ఇంటి పేరుతో పాటు మన వంశాన్ని అందరినీ దీవించి ఇట్లా అయితే చేస్తారండి. ప్రస్తుతానికైతే ఊళ్ళో పూజలతోటి బాగా హడావుడిగా చాలా బాగుందండి. వైబ్ అయితే అసలు భలే ఉంది. అంటే 47 రోజులు ఎలాగో ఉందండి. అంటే ఆ చివరి వరకు ఇంత ఉంటుందో ఉండదో కానీ ఇంత సరదాను సందడి ప్రస్తుతానికైతే చాలా హడావుడిగా బాగుందండి. ఊళ్ళో అయితే చండీ హోమాలు జరుగుతున్నాయి. ఫస్ట్ ఒక్కొక్కళ్ళు కూర్చున్నారు. ఒకరోజు వేరే వాళ్ళు, ఒకరోజు అలా మా బావగారు వాళ్ళు కూర్చున్నారు. ఆ తర్వాత అయితే జంటలతో సామూహికంగా చేయిస్తున్నారు. ఈరోజైతే మేము కూడా చేసుకున్నామండి. ఆ వీడియో అయితే నెక్స్ట్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ రోజైతే ఈ వీడియో పెడుతున్నానండి. ఈ వీడియోలో వాయిస్ లేకుండా అయితే ఫస్ట్ మామూలుగా ఎడిట్ చేసిందండి మా బావగారి పాప. అది పెట్టాను, కానీ కాపీ రైట్స్ వచ్చాయని చెప్పి ఇంకా డిలీట్ చేసేసాను. మళ్ళీ దానికి వాయిస్ తీసేసి అయితే పెట్టానండి. అసలు ఇది మామూలుగా అయితే డైరెక్ట్ వింటే ఈ వాయిస్ ఇదంతా కూడా చాలా బాగుంది. నేను మా ఇంట్లో చేయించుకున్నప్పుడు ఆ క్లిప్ విడిగా తీసి అయితే మీకు పెడతానండి, అసలు ఎంత బాగా అనిపించిందో. ఇంకా కోలాటం నేర్చుకున్నారండి కొత్తగా మా ఊర్లో. ఇంకా ఇప్పుడు కూడా నెక్స్ట్ వేరే 2 బ్యాచ్లు నేర్చుకుంటున్నారు. ఆ కోలాటం వేశారు. అది కూడా నేనైతే లైవ్లో కోలాటం చూడడం ఫస్ట్ టైం అండి. అసలు బాగా ధూపం అది కూడా వేసి బాగా చేశారండి. చాలా బాగా అనిపించింది. పెద్ద టైం ఏం తీసుకోలేదండి, ఒక అరగంటలో మొత్తం అయితే పూర్తయిపోయింది. కానీ ఆ కాసేపు మాత్రం చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ రోజు వేయించుకోవడం అండి ఊళ్ళో. అసలు చాలామంది అసలు ఎలా ఉంటుందో, ఎలా వేయించుకుంటారో ఏంటో చూడాలని క్యూరియాసిటీ కూడా ఉండి చక్కగా అందరూ వచ్చారండి చూడడానికి. చాలా మంచిగా అయితే అనిపించింది. ఇదిగోండి ఇలా ఈ పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత పోతురాజుని ఎత్తుకున్న ఆయన అసలు చుట్టూ డాన్స్ అది వేయడం అసలు ఎంత మంచిగా అనిపించిందనండి. నాకైతే చాలా బాగా అనిపించింది.
మరి పోతవరంలో ఇవన్నీ ఉంటాయో లేదో తెలియదు, కానీ అయినా మనకి ఉన్న అంత చూడడానికి అక్కడే ఉండం కదండి. ఏదో లాస్ట్ వెళ్ళడం, మధ్యలో ఎప్పుడన్నా అవసరమైతే వెళ్ళడమే. కానీ ఇంకా ఇక్కడ మాకైతే బాగుంది. మళ్ళీ మా వీధికి మళ్ళీ వారానికి వస్తారంటండి. శుక్రవారం మంగళవారం అయితే ఊరేగింపు ఉండదంట, అదే అమ్మవారు గ్రామ సంచారం అది ఉండదంటండి. మిగతా 5 రోజులు ఉంటుందంట. 5 రోజులు 5 పక్కలకైతే వెళ్తారంటండి. మా పక్కకి పోయిన గురువారం వచ్చారు. మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు. ఇటు పక్క మళ్ళీ గురువారం ఇంచుమించుగా బుధవారం అవుతుందని అనుకుంటున్నాము. చూడాలి, వచ్చినప్పుడు కూడా మళ్ళీ వీడియో తీసి పెడతానండి. ఈ వీడియోలో మా ఇంటి దగ్గర అది లేదు, అది విడిగా తీశారు పిల్లలు. అదైతే ఎడిట్ చేసి అది కూడా మళ్ళీ ఒకరోజు మీ ముందుకు తీసుకొస్తాను. ఇక్కడ పూజా కార్యక్రమాలు అవి అయిన తర్వాత ఇదిగోండి బయట కోలాటం అయితే వేస్తున్నారు. కోలాటం కూడా వీళ్ళు బాగా వేశారండి. నేను లైవ్లో కోలాటం చూడడం ఫస్ట్ టైం అని చెప్పాను కదా. చాలా చోట్ల వేస్తారు కానీ నేనే ఎప్పుడూ చూడలేదండి. ఎప్పుడన్నా కోలాటం పలానా చోట వేస్తున్నారు అని అనడమే కానీ చూడటం అయితే ఎప్పుడూ లేదు. మా బాబాయ్ గారు మనవలు కూడా నేర్చుకుంటున్నారు. వాళ్ళు ఎలా వేస్తారో ఒకసారి చూడాలి. నిన్నే ప్రారంభించారండి వాళ్ళు కూడా. ఈరోజు సాయంత్రం నుంచి 7 గంటలకి బాబా గుడి దగ్గర అయితే అందరూ నేర్చుకుంటున్నారండి. ఈ పక్క వాళ్ళందరూ కూడా సరదాగా వెళ్తాను చూడడానికైతే. ఇదిగోండి ఆ అమ్మవారిని ఇలా ఎత్తుకున్న తర్వాత బయటకు వచ్చి ఇలా చక్కగా భలే వేశారండి స్టెప్లు అయితే. ఎంత బాగా అనిపించిందో అసలు, చాలా మంచిగా అయితే అనిపించిందండి. ఇలా అక్కడ గుడి దగ్గర కూడా అదే ఈ చండీ హోమాలు జరుగుతున్నాయి కదా. చండీ హోమాలు ఉదయం జరుగుతున్నాయి కాబట్టి మధ్యాహ్నం నుంచి గ్రామ సంచారానికి వెళ్తున్నారు అమ్మవారు. పొద్దున పూట ఈ చండీ హోమాలు అయ్యే వరకు మధ్యాహ్నం వరకే, మధ్యాహ్నమే వెళ్తారంటండి. ఉదయం చండీ హోమాలు జరుగుతున్నాయి, మధ్యాహ్నమేమో గ్రామ సంచారానికి వెళ్తున్నారు, శుక్రవారం మంగళవారం తప్ప. ఇలా మా బావగారు వాళ్ళ ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత అటు ఎదుర ఇంకా మా ఎదురింటి ఆంటీ గారు వాళ్ళు కూడా వేయించుకున్నారండి పాన్పు. ఆ తర్వాత అందరిళ్ళకి వెళ్ళి ఇంకా చెద్ది పెట్టించుకొని నీళ్లు వారిపోయించుకుని ఇంకా పసుపు కుంకాలు అవి ఇచ్చేవాళ్ళు ఇచ్చి అలా అయితే జరిగిందండి. ఇది లాస్ట్ గురువారం ఉందండి ఈ వీడియో. నాకు అప్పటి నుంచి ఇది పెట్టడం అయితే అవ్వలేదు, నిన్న పెట్టి మళ్ళీ డిలీట్ చేయాల్సి వచ్చిందండి. అసలు భలే సందడిగా ఉందండి బజారే కాదు ఊరంతా చాలా సందడిగా ఉంది. ఇలా ఒక బిందెలో నీళ్లు పోసి పసుపు వేసి దానిలో వేపాకులు అవి వేసి, ఒక బిందె పోయకూడదంటండి, మళ్ళీ కింద పక్కన చిన్న బిందె కూడా పెట్టుకొని అట్లా అయితే వారబోసారండి. ఇదిగోండి ఈ మధ్యలో గంగానమ్మ ఇలా మామూలుగా చెద్ది పెడతాం కదా, అది వేయించుకోవడానికి అలా కుండ రూపంలో గంగానమ్మ అండి. ఆ గంగానమ్మ ఎత్తుకున్న అతనికైతే బాగా పూనకం వచ్చిందండి, బాగా మస్తమాను వచ్చింది. అదిగోండి ఇక్కడ హారతి ఇచ్చేదైతే మా బాబాయ్ గారు వాళ్ళ ఇంటి దగ్గర అండి. ఇక్కడి నుంచి తర్వాత మా బజార్కి అయితే వచ్చారు. నీళ్లు పోసిన నీళ్ళు దాటకూడదంటండి. ఫస్ట్ ఫస్ట్ వెనకమాల బజారు చివరికి వచ్చేసారు, అటు నుంచి పోసుకుంటూ ఇటు ఎదరికైతే వచ్చింది.
తర్వాత ఆ వీడియో కూడా నెక్స్ట్ మీ ముందుకు తీసుకొస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి మా బజార్కి వచ్చారు. ఆ తర్వాత అయితే మీకు ఆ వీడియో కూడా తర్వాత పెడతాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి జాలిపూడి వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లా.
చెప్పాలా?